Brightness and prosperity are symbols of our life. It's a positive force that removes the darkness. Prem sir, William sir.
Sir రండి.
How important kidneys are, and overall, because uh, once your kidneys get into a chronic stage where they're defective, then it is a irreversible process. So they have to go to dialysis and all that. So we try to create awareness and make people more, yeah, that's the idea.
Chief guest Mister Hariprasad Garu and M D sir and C E O sir and Doctor Ramesh sir and Gufran sir and all media people and our staff and our colleagues. By our chief guest and M D sir.
అదేవిధంగా ఆ, అనుదీప్ గారు వచ్చి నన్ను నిన్న ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ, నేను అనుకున్నా ఎందుకులే అనుకున్నా, కానీ పాపం తను వచ్చారు. వచ్చిన తర్వాత అంటే మాకు కొన్ని పనులు పడుతుంది, అంటే పడేది ఇద్దరికే పనులు వ్యవస్థ ఒకటి డాక్టర్స్ అండ్ పోలీస్, ఈ రెండు వ్యవస్థలకి నో టైం, ఎనీ టైము మేము అటెండ్ కావాల్సి ఉంటుంది. అది చేసే కార్యక్రమాన్ని మన అనుదీప్ గారు, అదేవిధంగా ఇప్పుడు రమేష్ గారు, తర్వాత గఫార్ గారు చాలా చక్కగా కిడ్నీ అంటే ఏంది, కిడ్నీకి ఏ విధమైన ఇష్యూస్ వస్తాయి, ఏ విధంగా ప్రజలు దీని పట్ల అవగాహన కలిగి ఉండాలనేది వారు చాలా చక్కగా వివరించారు. అందుకున్న వారికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అది మనం మాట్లాడదు, బీయింగ్ నేను ఎంఎస్సీ బాటనీ చేసినా కాదు, కొంచెం సైన్స్ మీద అవగాహన ఉంది కాబట్టి కొన్ని మాటలు మాట్లాడతా. ఆ, కానీ doctors are the correct persons to tell the people, to guide the people, to educate the people, I believe. మనం అంతకంటే ఎక్కువ మాట్లాడద్దు ఆ సబ్జెక్ట్లో పోయి ఆ కిడ్నీ గురించి ఎక్కువ మాట్లాడద్దు. They are the right person to tell the people and educate the people. Whatever issue ఏదొచ్చినా కానీ వాళ్ళే సరైన పర్సన్స్. అందుకని ఈ యొక్క డెక్కన్ హాస్పిటల్ యాజమాన్యం గారి రమేష్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ఆ, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆ, ఇక్కడ పోలీస్ శాఖను పిలవడం అంటే మేము చూస్తుంటాం రెగ్యులర్. నేను ఇంతకుముందు లా అండ్ ఆర్డర్ చేసినప్పుడు కొంచెం రిలేటెడ్ చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక అంటే పేర్లు చెప్పను, ఓ ఏదో ఒక హాస్పిటల్ నుంచి ఎమర్జెన్సీ ఉంటుంది, ట్రాఫిక్ది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. రిగార్డింగ్ అంబులెన్స్ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ రీచ్ కావాలంటే వాళ్ళు గ్రీన్ ఛానల్ ఇస్తుంటాం మేము. జనరల్గా ఏంటంటే వాళ్ళని లైఫ్ సేవ్ చేయడానికి విత్ సపోర్ట్ ఆఫ్ హాస్పిటల్.
ఆ, మేము ఈరోజు కూడా మార్నింగ్ ఒక ఒక గచ్చిబౌలి ఒక హాస్పిటల్ నుంచి హైదరాబాద్లోకి ఒకటి రిగార్డింగ్ కిడ్నీ ఇష్యూస్ తోటి ఒకటి ఉంటే వాళ్ళు ట్రాన్స్ప్లాంట్ చే- మా అక్కడ నుంచి ట్రాన్స్ప్లాంటేషన్ గురించి వచ్చారు. ఆ, ఇవ్వడం జరిగింది. అంటే మా అంటే మా పైన మా బాస్ ఆదేశాలు మేమందరం కూడా కోఆర్డినేషన్ చేసుకొని మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే మనిషి అన్నిటికంటే ప్రాణం అనేది, లైఫ్ అనేది చాలా ఖరీదైంది. దాన్ని మనం డబ్బులు పెట్టుకోలేము. ఆ, ఇంతకుముందు.